Hello friends, welcome back to our channel. ఈరోజు మన టాపిక్, మీరు ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే ఏదైనా జాబ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే, తప్పక చూడండి. Work from home jobs. ఇంటి దగ్గర ఉంటూ రోజు పనిచేస్తూ కొన్ని లక్షలు సంపాదించండి. Home jobs, home packing jobs చేయండి. ఇంట్లో కూర్చుని చాక్లెట్ ప్యాకింగ్ చేయండి. ఇలా ఇంట్లో ఉంటూ పని చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించవచ్చు. మీరు కంపెనీ పంపించే రా మెటీరియల్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. Number one, Dairy King chocolate packing. మీరు ఈ చాక్లెట్స్ని ప్యాక్ చేసి పంపాలి. ఒక డబ్బాకి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల వరకు ఇస్తారు. Baby bear chocolate packing. మీరు బయట ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గర చేసుకోవచ్చు. చాలా తేలికైన పని చేస్తూ డబ్బు సంపాదించండి. సుమారు కొన్ని లక్షల మంది స్త్రీలు ఈ ప్యాకింగ్ పని చేస్తున్నారు. రోజుకు ఐదు గంటలు పనిచేసి నెలకు పదిహేను వేల దాకా సంపాదించవచ్చు. ఆధార్ కార్డు ఉంటే చాలు. దీన్ని ఎవరైనా చేయొచ్చు. చదువు రాని వాళ్ళు కూడా ఈ పని చేయొచ్చు. ఈ వీడియో కింద ఒక కామెంట్ బాక్స్ అనేది ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ కింద ఒక లింక్ అనేవి ఉంటాయి. ఆ లింక్ మీరు క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ న్యూ పేజ్ మీద క్లిక్ చేయండి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే జాబ్స్ ఫ్రమ్ హోమ్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అక్కడ మీ ఫస్ట్ నేమ్, ఇంకా last name, mail I D, state, ఇంకా ఏజ్, ఇటువంటి డీటెయిల్స్ ఫిల్ చేసి సబ్మిట్ చేయగా ఫామ్ సబ్మిటెడ్ అని మీకు నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత వచ్చిన యాడ్ పై క్లిక్ చేయాలి. ఇది కంపెనీ రూల్. ఇది చేశాక కొన్ని గంటల్లోనే మీకు జాబ్ గురించి మెసేజ్ ఉంటుంది. Part time or full time ఎలా అయినా చేయొచ్చు. పదిహేను సంవత్సరాల వయసు వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, పెళ్ళైన ఆడవాళ్లకు ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. దయచేసి కామెంట్ బాక్స్లో ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. అది ఫ్రాడ్ అని మీరు గుర్తించాలి. మీ బ్యాంకు సంబంధించిన ఓటీపీలను ఎప్పుడూ ఎవరికీ షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.